భగవద్గీత అర్జున విషాదయోగం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అనగా సంజయుడు ఇలా అన్నాడు. ఆ సమయంలో పాండవుల సైన్యాన్ని యుద్ధ వ్యూహంలో చూసిన దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుల వద్దకు వెళ్లి ఇలా అన్నాడు. నిజ జీవిత ఉదాహరణ విషయానికొస్తే, ఒక కంపెనీలో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ను రెండు టీంలు పోటీగా చేస్తున్నాయి. ఒక టీం లీడర్ తన టీం ప్లాన్ సిద్ధంగా ఉన్నప్పటికీ ప్రత్యర్థి టీం సామర్థ్యాన్ని చూసి ఆందోళన చెందాడు. అతను తన అనుభవజ్ఞుడైన మెంటర్ వద్దకు వెళ్లి అడిగాడు, సార్, మా ప్లాన్ పరిపూర్ణంగా ఉందని నాకు తెలుసు, కానీ ఆపోజిట్ టీం చాలా బలంగా కనిపిస్తోంది. ఇప్పుడేం చేయాలి? ఇది దుర్యోధనుడు ద్రోణాచార్యులను అనుమానంతో అడిగినట్టే. ఇక్కడ మనం తెలుసుకోవలసిన పాఠం ఏమిటంటే, గర్వం వర్సెస్ గురువులను ఆశ్రయించడం. సమస్యలు వచ్చినప్పుడు నేను సరిగ్గా చేస్తున్నాను అనే అహంకారంతో కాకుండా అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం మంచిది. పరిస్థితిని గ్రహించడం, ప్రత్యర్థి బలాన్ని ముందుగా అంచనా వేసుకోవడం వలన సరైన వ్యూహం రూపొందించవచ్చు. ఈ విషయాన్ని నిత్య జీవితంలో ఎలా అన్వయించుకోవాలి అంటే, మార్గదర్శిని ఆశ్రయించడం. ఇంట్లో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, లేదా చదువులో ఏ సమస్య వచ్చినా అనుభవం ఉన్నవారిని అడగండి. ఉదాహరణకు, కూరల్లో కొత్త రెసిపీ చేస్తున్నప్పుడు అమ్మమ్మ లేదా నానమ్మ సలహా తీసుకోవడం లాంటిది. ఇంకా సెల్ఫ్ చెక్, నేను ఎక్కువ ఆత్మవిశ్వాసంతో ఉన్నానా లేక అహంకారంతో ఉన్నానా అని ప్రశ్నించుకోవాలి. సహకార భావన, టీం వర్క్స్లో ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం నేర్చుకోవాలి. ఇక ఆఖరిగా, దుర్యోధనుడు తన గురువును అడిగినా కూడా అతని ప్రశ్నలో అహంకారం దాగి ఉంది. మనం సలహాలు కోరేటప్పుడు నమ్రత మరియు సత్యాన్వేషణ ఉండాలి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, కానీ దానికి సరైన దృక్కోణం అవసరం. జై శ్రీకృష్ణ.